పుంగనూరు కొత్త ఇండ్ల వద్ద గల ఇండోర్ స్టేడియంను గుర్తు తెలియని వ్యక్తులు రాత్రి ధ్వంసం చేశారని, అలాంటి వారిపై చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని bjp ఎస్సీ మోర్చా అధ్యక్షులు నరసింహులు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో bjp నాయకులు మహేశ్వర్, జగన్, మణి, bjp నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
దాడులు, ప్రతిదాడులు, కక్షలు, కార్పణ్యాలు వీటిని bjp ఏనాడు సహించదు. పాల్పడిన వారిని మేము ఎటువంటి పరిస్థితుల్లో సహించే ప్రసక్తి లేదు. ఇది ఎవరు చేసినా, ఏ పార్టీ చేసినా రాజకీయాలకు అతీతంగా ఖండించాల్సిన విషయం. కాబట్టి ఎవరైతే ఆ విషయంలో పాల్గొన్నటువంటి దుండగులు ఎవరైతే వాళ్ళను వెంటనే విచారణ జరిపి police వారు వారిని కఠినంగా శిక్షించాలని చెప్పి Bharatiya Janata party డిమాండ్ చేస్తూ ఉంది. అంతేకాదు, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎన్డీఏ గవర్నమెంట్లో ప్రభుత్వంలో మేము కూడా భాగస్వామిలో ఉన్నాం. కాబట్టి ఈ ప్రభుత్వం కూడా ఈ విషయాన్ని సీరియస్గా తీసుకొని వీటిపైన ప్రత్యేక దర్యాప్తు జరిపించి ఎవరైతే బాధితులు బాధితులు ఉన్నారో, ఎవరైతే ఆ ముద్దాయిలు ఉన్నారో, ఎవరైతే దాడులు చేసి దాన్ని ధ్వంసం చేశారో.